మొత్తానికి Bigg Boss Telugu season 9లో ఫస్ట్ అయితే మనకి సంజన గారు అయితే కెప్టెన్ అయితే గెలిచారు. సో కెప్టెన్గా గెలిచిన తర్వాత కొన్ని పనులు చేశారు. దాంట్లో నాకు కొన్ని నచ్చలేదు, కొన్ని నచ్చాయి. సో మీరైతే ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూసి నేను చెప్పిన దాంట్లో మీకు ఏది నచ్చిందో ఏది నచ్చలేదో నాకైతే కింద కామెంట్ చేయండి. సో ఇంకా మనం ఈరోజు కెప్టెన్లో సంజన గారు ఏమేం చేశారో ఈరోజు అయితే నేను మీతో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. సో మనకి ఒక ఫస్ట్ టాపిక్ వచ్చేసి ఏంటంటే, సంజన గారు కెప్టెన్ కాగానే Bigg Boss అయితే ఇద్దరిని అయితే చూజ్ చేసుకోమన్నాడు. అంటే ఆమె ఫుడ్ ఏదైనా సరే తినొచ్చు అని చెప్పి. సో ఇక్కడ చూజ్ చేసుకుంది ఎవరినంటే శ్రీజని మనీష్ని సెలెక్ట్ చేసుకుంది. ఈమెను సెలెక్ట్ చేసుకోకపోతే బాగుండు అనిపించింది వీళ్ళిద్దరిని. ఎందుకంటే వీళ్ళు ఆల్రెడీ ఓనర్స్ గ్రూప్లో ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఇష్టం వచ్చిన ఫుడ్ని వండించుకొని తింటున్నారు కాబట్టి వీళ్ళని సెలెక్ట్ చేసుకోకుండా ఉంటే బాగుండు అనిపించింది. నేను ఎందుకు ఈ మాట అన్నానంటే, ఈ రోజు ఎపిసోడ్లో ఈమెను ఒక మాట అన్నాడు. ఏంటంటే ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు టెనెంట్స్లో ఉన్నారో వాళ్ళకి ఫుడ్ అంతగా నచ్చట్లేదు లేడీస్కి. ఒకవేళ నాకు ఏదైనా చాయిస్ వస్తే మాత్రం ఖచ్చితంగా నేను మా దాంట్లో నుంచి టెనెంట్స్ నుంచి ఎవరైనా లేడీస్ని ఎంచుకునేదాన్ని అని చెప్పేసి ఈమె అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఈ మా సంజన గారు ఉన్నారో వీళ్ళిద్దరి నుంచి టెనెంట్స్ నుంచి ఎవరైనా ఇద్దరిని సెలెక్ట్ చేసుకుంటే బాగుండు అనిపించింది. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి మంచి ఫుడ్డే వస్తుంది కాబట్టి వీళ్ళని ఎంచుకుంటే కొంచెం ఈ వీక్ వరకన్నా కొంచెం మంచిగా ప్రశాంతంగా తినేవాళ్ళని నేనైతే అనుకున్నాను. సో ఇదొకటనే నా మిస్టేక్ సంజన గారికి. ఈ విషయంలో మీరు ఏమనుకుంటారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. సో ఇంకొకటి గుడ్ వన్ వచ్చేసి ఏంటంటే సంజన గారిలో తనకైతే క్యాప్టెన్ అయింది కాబట్టి తనకైతే Bigg Boss అయితే కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఫుడ్ తినేవి, Thums Up, ice creams, Thums Up, chocolates, ఇవ కొన్ని ఫుడ్ అయితే ఇవ్వడం జరిగింది Bigg Boss. సో సంజన గారు ఒకవేళ అనుకుంటే మాత్రం ఇవ్వాలంటే నార్మల్గా ఇవ్వచ్చు. ఏంటంటే ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు అయితే సంజన గారు ప్రతి ఒక్కరిని చూస్తున్నారు, వాళ్ళ మాట తీరు, వాళ్ళ గేమ్, వాళ్ళు ఎలా బిహేవ్ చేసినారు ప్రతి ఒక్కరు చూస్తూనే ఉన్నారు కాబట్టి ఇవ్వాలంటే నార్మల్గా వేరే కూడా తను ఇవ్వచ్చు. బట్ ఒక స్క్రిప్ట్ పెట్టి ఒక ఎంటర్టైన్మెంట్ ఇచ్చి తర్వాతకి వాళ్ళకి ఇవ్వడం అయితే నాకు బాగా నచ్చింది. సో కొంచెం ఎంటర్టైన్మెంట్ చేయాలని తనకు ఎలా ఉందో ప్రతి ఒక్కరు అలానే ఎంటర్టైన్మెంట్ చేయాలని తను అనుకోవడం నాకైతే బాగా నచ్చింది. సో ఇంకా మనకి నెక్స్ట్ వన్ వచ్చేసి ఏంటంటే సంజన గారిలో బ్యాడ్ థింగ్ ఏంటంటే, ఇప్పుడు ఎవరైతే ఓనర్స్ ఉన్నారో, ఎవరైతే టెనెంట్స్ ఉన్నారో, టెనెంట్స్ అందరూ ఒకటే దగ్గర ఉండి మాట్లాడాలి, ఒకటే టీం వర్క్ లెక్క చేయాలని మనకైతే ముందు నుంచి ఇమాను చెప్తూనే ఉన్నాడు. బట్ సంజన గారు ఎందుకు వినట్లేదో నాకు అర్థం కావట్లేదు. టెనెంట్స్ కంటే కూడా ఎక్కువ ఓనర్స్ కల్లా సపోర్ట్ ఇచ్చి మాట్లాడినట్లయితే నాకు అనిపిస్తుంది. సో ఇలా మాట్లాడడం వల్ల ఏంటంటే సంజన గారు ఉన్నప్పుడు వాళ్ళు మంచిగానే మాట్లాడుతున్నారు, అదండి ఇదని మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు తను లేనప్పుడు అయితే సంజన గురించి చాలా బ్యాడ్గా మాట్లాడి తను తక్కువ చేసేట్టు మాట్లాడుతున్నారు. చూసుకున్నట్టే ఫస్ట్ అయితే ఇప్పుడు మన కళ్యాణ్ గారు అయితే ఏమి ఆమె నాకు చెప్పేది ఏంటంటే మాట్లాడుతున్నాడు. ఇప్పుడు కళ్యాణ్ మాట్లాడిన విషయానికి వస్తే మాత్రం కళ్యాణ్ ఇంతకుముందు ఓనర్స్ టైప్ ఉన్నప్పుడు అయితే టెనెంట్స్ నుంచి ఎవరైనా సరే వాళ్ళని తక్కువ చేసినట్టయితే మాట్లాడినట్టయితే నాకు అనిపించలేదు. సో ఇప్పుడు సంజన గారు అన్న టెనెంట్స్ నుంచి ఎవరన్నా ఒకటే కాబట్టి సో ఈ విషయానికి వస్తే మాత్రం సంజన గారు ఓనర్స్ కంటే కూడా టెనెంట్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తే నాకైతే మంచిది అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో ఇంకా గుడ్ సంజన గారిలో ఇంకా గుడ్ థింగ్ ఏంటంటే ఫస్ట్ డే నుంచి ఇప్పటి వరకు కూడా కెమెరా అంటే తన చుట్టూనే తిప్పుకుంటుంది. ప్రతి ఒక్క కంటెంట్ తన గురించే వచ్చింది ఇంకా 4-5 డేస్ నుంచి అయితే. సో చూడాలండి, ఇంకా తను కెప్టెన్గా ఉన్న తర్వాత, కెప్టెన్ నుంచి వెళ్ళిన తర్వాత మనకి ఇంకా ఎలాంటి మంచి మంచి కంటెంట్స్ ఇస్తుందో. సో ఇదండి ఈ సంజన గురించి ఫస్ట్ డే నుంచి ఈ రోజు వరకు నా ఒపీనియన్. మరి మీకేమనిపించిందో నా ఒపీనియన్ నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇలాంటి Bigg Boss వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.